Instagram వేదికగా prabhas చేసిన కామెంట్ పలు అనుమానాలకు దారితీసింది. ముఖ్యంగా ఆయన వివాహం చేసుకోబోతున్నారంటూ ఊహాగానాలు తెరపైకొచ్చాయి. డార్లింగ్స్, ఎట్టకేలకు ఒక ప్రత్యేకమైన వ్యక్తి మన జీవితంలోకి వస్తోంది, వేచి చూడండి అని కామెంట్ పెట్టారు. ఎట్టకేలకు ప్రత్యేకమైన వ్యక్తి అని చెప్పడంతో ఆ వ్యక్తి prabhas కి కాబోయే భార్య అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. prabhas వివాహం కొరకు ఏళ్లుగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. prabhas ప్రస్తుత వయసు 44 ఏళ్లు. ఇప్పటికే పెళ్లై పిల్లలు కూడా ఉండాలి. ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ వివాహం చేసుకుని తల్లిదండ్రులు కూడా అయ్యారు. prabhas పెళ్లి మాత్రం $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. ప్రత్యేకమైన వ్యక్తిని పరిచయం చేస్తానంటున్న prabhas పెళ్లి చేసుకోబోతున్నాడా అనే సందేహాలు మొదలయ్యాయి. ఈ ఊహాగానాల మీద prabhas పెద్దమ్మ shyamaladevi స్పందించారు. ఆమె ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పారు. prabhas పెళ్లెప్పుడు, అమ్మ ఎవరు అని యాంకర్ shyamaladevi ని అడిగారు. ఆ విషయాలు చెప్పను, కానీ త్వరలో గుడ్ న్యూస్ వింటారు. ఈ ఏడాది prabhas వివాహం ఉంటుంది. పైనున్న krishnamraju గారి ఆశీస్సులు ఎప్పుడూ prabhas కుంటాయి. ఆయనే మమ్మల్ని ముందుకు నడిపిస్తారు. ఆయన prabhas ని ఒక ఇంటివాణ్ణి చేయబోతున్నారని shyamaladevi అన్నారు. అయితే గతంలో కూడా shyamaladevi పలుమార్లు ఇదే తరహా కామెంట్స్ చేశారు. అవి కార్యరూపం దాల్చిన దాఖలాలు లేవు. అయితే prabhas ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కూడా ఆయన లేటెస్ట్ మూవీ kalki2898 AD గురించి అంటున్నారు. ఆ చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా prabhas సదరు కామెంట్ చేశారన్న వాదన వినిపిస్తోంది. ఎందుకంటే జూన్ 27 కల్కి విడుదల తేదీగా ప్రకటించారు. మళ్లీ వాయిదా పడనుందని సమాచారం. నాగ్ అశ్విన్ సైన్స్ ఫిక్షన్ మూవీగా కల్కి తెరకెక్కిస్తున్నారు. దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్, దిశా పటాని వంటి స్టార్ కాస్ట్ నటిస్తున్నారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.